Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో పొరలు పొరలుగా ఉండి క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే పేనీలు స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ స్వీట్ని ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్న వాళ్ళైనా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు స్వీట్ కావాలని అడిగినా లేదంటే ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినా ఇలా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి, చాలా బాగుంటుంది. ప్రిపరేషన్ సింపుల్గా ఉండి జ్యూసీగా క్రిస్పీగా ఇంకా పొరలు పొరలుగా చాలా బాగుంటుందండి. మరి ఆలస్యం చేయకుండా చూస్తూనే తినాలనిపించేలా ఉన్న పేనీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. పేనీలు స్వీట్ ప్రిపేర్ చేయడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి మైదా పిండిని తీసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్పుల మైదా పిండితో ఈ స్వీట్ని ప్రిపేర్ చేస్తున్నానండి. దీంట్లోకి కరిగించిన నెయ్యిని 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఈ స్వీట్ని మైదా పిండితో ప్రిపేర్ చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. నచ్చని వారు గోధుమ పిండితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే దీంట్లోకి చిటికెడు ఉప్పును వేసుకోవాలి. ఏ స్వీట్ రెసిపీస్లో అయినా చిటికెడు సాల్ట్ను వేయడం వల్ల రుచి చాలా బాగుంటుందండి. నెయ్యి ఉప్పు పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. నీళ్లు వేయకుండా పిండిని ముందుగా కలిపాక కొద్ది కొద్దిగా నీళ్ళను యాడ్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ సాఫ్ట్గా లేదంటే మరీ గట్టిగా లేకుండా మీడియంగా కలుపుకోవాలి. పిండి మరీ సాఫ్ట్గా ఉన్నా లేదంటే మరీ గట్టిగా ఉన్నా చపాతీని ప్రిపేర్ చేసేటప్పుడు సరిగ్గా రాదండి. పిండిని కలిపాక దీనిపైన మూత పెట్టి 10 నిమిషాల పాటు పక్కన పెట్టాలి. పిండి నానేలోగా ఒక బౌల్లోకి ఏ కప్పుతో అయితే మైదా పిండిని తీసుకుంటామో అదే కప్పుతో 2 కప్పుల షుగర్ని తీసుకోవాలి. దీంట్లోకి అదే కప్పుతో 2 కప్పుల నీళ్ళను తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ దీన్ని మరిగించాలి. చక్కెర కరిగి ఇది కాస్త జిగురుగా అయితే చాలండి. దీనికి తీగపాకం రావాల్సిన అవసరం లేదు. షుగర్ కరిగాక ఇది కాస్త రంగు మారి జిగురుగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి పిండిని మరొకసారి బాగా కలుపుకొని తీసుకోవాలి. పిండిని ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకుని ఉల్లెల్ని ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా ఉల్లల్ని ప్రిపేర్ చేశాక చపాతీ పీట మీద కొంచెం పొడి పిండిని వేసుకొని చపాతీని ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీని వీలైనంత సన్నగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా సన్నగా ఉండేలా మొత్తం పిండితో అన్ని చపాతీలను ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. పిండిని కలిపేటప్పుడు మరీ గట్టిగా లేదంటే మరీ మెత్తగా లేకుండా కలుపుకోవడం వల్ల చపాతీ ఇలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అన్ని చపాతీలను చేసి ప్లేట్లో ఒకదాని మీద ఒకటి వేస్తే అతుక్కుపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకని ఒక చపాతీని వేశాక కొంచెం పొడి పిండిని వేసి మరొక చపాతీని వేసుకోవాలి. అన్ని చపాతీలను ప్రిపేర్ చేశాక ఒక చపాతీని చపాతీ పీట మీద వేసి 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసి మొత్తం స్ప్రెడ్ చేయాలి. చపాతీకి నెయ్యిని అప్లై చేశాక కొంచెం బియ్యం పిండిని చల్లుకోవాలి. ప్రిపేర్ చేసిన 6 చపాతీలను ఇలాగే నెయ్యిని రాస్తూ బియ్యం పిండిని చల్లి ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి. అన్ని చపాతీలను ఇలా ఒకదాని మీద ఒకటి వేశాక వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకోవాలి. చపాతీలని ఇలా రోల్ చేశాక ఇంచు మందంలో ముక్కల్లా కట్ చేసుకోవాలి. కట్ చేసిన ముక్కలన్నింటినీ ఇలా సపరేట్ చేసి తీసుకోవాలి. మనం ఎన్ని ఎక్కువ చపాతీలను వేసి ఇలా ప్రిపేర్ చేస్తే అన్ని పొరలు వస్తాయండి. ఇప్పుడు చపాతీ పీట మీద కొంచెం పొడిపిండిని వేసుకొని పూరీలా ఒత్తుకోవాలి. దీన్ని ప్రిపేర్ చేస్తున్నప్పుడు మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా పూరీని ప్రిపేర్ చేసుకోవాలండి. గట్టిగా ప్రెస్ చేస్తే లేయర్స్ అన్నీ ఒకదానితో ఒకటి కలిసిపోయి సరిగ్గా పొంగవండి. అన్నింటినీ ఇలాగే పూరీల్లా ప్రెస్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక పూరీని వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఫ్రై చేసుకోవాలండి.
మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వీటిని ఫ్రై చేయడం వల్ల లేయర్స్ అన్నీ చక్కగా పొంగుతాయండి. వీటిని రెండు వైపులా తిప్పుతూ కొంచెం రంగు మారి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నింటినీ ఇలాగే మీడియం ఫ్లేమ్లో కొంచెం రంగు మారి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నింటినీ ఇలా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకున్నాక పూర్తిగా చల్లారిన పాకంలో వీటిని వేసి రెండు వైపులా తిప్పి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పాకంలో ఇలా డిప్ చేసి అలా తీసేయాలండి, లేదంటే ఇవి మెత్తగా అయిపోతాయి. చల్లారిన పాకంలో ఫ్రై చేసిన పూరీలన్నింటినీ వేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా, జ్యూసీగా, ఇంకా క్రిస్పీగా పొరలు పొరలుగా ఉండే పెనీలు స్వీట్ రెడీ అండి. ఈసారి స్వీట్ తినాలనిపిస్తే ఇలా పెనీల స్వీట్ని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.